ఎగ్ మసాలా కర్రీ తినాలంటే రెస్టారెంట్కి వెళ్ళాలా? రైస్, రోటీ, చపాతీ దేనికైనా అద్భుతంగా ఉండే కర్రీని ఇంట్లో చేసేద్దాం వచ్చేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని, మిరియాలు ఒక 5, లవంగాలు ఒక 4, దాల్చిన చెక్క ఒక 5 ముక్కలు, పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. అలాగే వేసేసారంటే పేలుతాయి. ధనియాలు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, జీలకర్ర వచ్చి 1 టీ స్పూను, యాలకులు వచ్చి ఒక 2 వేసుకొని వీటిని దోరగా వేయించేసుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చిని ఒక 4 ముచ్చుకులు తీసేసి వేసేయండి. ఇలా వేసేసి వీటిని కూడా దోరగా వేయించేయండి. ఈ వేగిన ఈ పోపు మొత్తాన్ని తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో చిన్న నిమ్మకాయ సాయంత చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అందులోనే జీడిపప్పును కూడా ఒక 4 పలుకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వచ్చేసి ఇంకొక 100 గ్రామ్స్ వరకు వేసుకొని కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసి వీటిని దోరగా వేగనివ్వండి. వేగిన ఈ కోడిగుడ్లను తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసి అదే ఆయిల్లో సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు వరకు వేసుకున్నాను నేను. అలాగే గుండ్రంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా అరకప్పు వరకు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా దోరగా వేగనివ్వండి. ఈ వేగేలోపు ముందుగా మనం పట్టుకున్న మసాలా కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా దోరగా మగ్గిపోయిన ఈ ఉల్లిపాయల్లో ఒక అర టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ముందుగా పేస్ట్ పట్టుకున్న ఈ మసాలాను మొత్తం కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ని కూడా వేసేసి ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేయండి. ఇలా వేసేసి ఒక గ్లాస్ వరకు వాటర్ పోయండి. మరీ ఎక్కువ కాదండి, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పోసుకొని ఈ వాటర్ మొత్తం ఉడికిపోయి గ్రేవీ లాగా రావాలన్నమాట కర్రీ అనేది మనకి. హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి వదిలేయండి. మన కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ మొత్తం ఎగిరిపోయి మనకి కర్రీ అనేది ఇలా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే రైస్, రోటీ, చపాతీ దేనికైనా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి.